హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు పొంగల్ వస్తుంది కదండి, మరి ఇల్లంతా క్లీన్ గా ఉండాలి కదా. సో ఇల్లు క్లీన్ చేసేద్దామని ఈ రోజు ఇల్లు దులుపుతున్నాం అనమాట మేము. అయితే నేను లైట్ ఎక్కువ పెడతాను, లైటింగ్ మీకు బాగా కనిపించేలాగా లైటింగ్ పెడతాను. చూసారా, లైట్ పెట్టేశాను. ఇప్పుడు మీకు కనిపిస్తుందా లేదా అనేది మీరే చెప్పాలి. అలాగే ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇల్లు అంతా క్లీన్ చేస్తున్నామండి. ఇల్లు కొనంగానే సరిపోదు, ఇల్లును కూడా నీట్గా ఉంచుకోవాలి కదా. సో మేము మంత్లీ ఒకసారి ఇలా దులుపుతూ ఉంటామన్నమాట. అంతేకాకుండా నేను వీక్లీ అక్కడక్కడ క్లీన్ చేస్తూ ఉంటాను. నాకు హెల్పర్ కూడా ఉన్నారు, బట్ తను చేసే పని తను చేస్తూ ఉంటుంది, నేను చేసే నేను చేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు ఏం చేస్తామంటే మేము ఎలా క్లీన్ చేసుకుంటున్నాం ఏంటి అనేది నేను చూపించాలనుకుంటున్నాను. ఇది నేను షాప్లో కొనుక్కున్నాను అనమాట. ఇది క్లీన్ చేయడానికి ఇది చాలా పెద్దగా ఉంటుంది. మనకి ఎంత హైట్లో కావాలనుకుంటే అంత హైట్లో క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఎలా యూజ్ అవుతుంది అని అంటే, ఫాల్ సీలింగ్ లోపల ఉంటుంది కదండి, ఫాల్ సీలింగ్ లోపల క్లీన్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. అలాగే మనం ఇది ఉంది కదా, ఈ లైటింగ్స్ కూడా చిన్నగా ఇలా క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అంటే ఇది క్లాత్ చాలా స్మూత్ గా ఉంటుంది కాబట్టి వాటి మీద డస్ట్ ఏమైనా ఉంటే ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు మనం. సో దానికని యూజ్ అవుతుందని నేను తీసుకున్నాను ఇది. కానీ మా సార్ ఏమంటున్నారంటే ఫాల్ సీలింగ్కి ఇది సరిపోదు, ఫ్యాన్స్కి కూడా సరిపోదు అని అంటున్నారు. ఫ్యాన్స్ కూడా ఈ విధంగా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది, బట్ మనం ఆ హ్యాండ్తో క్లీన్ చేసేదానికంటే ఇలా క్లీన్ చేయడం అంత నీట్గా కనిపించదు కదా. సో ఫస్ట్ హ్యాండ్తో క్లీన్ చేసిన తర్వాత ఇంకొంచెం ఏమైనా ఉంటే ఇలా క్లీన్ చేయొచ్చు అని అంటున్నారు అనమాట. నేను చేసి నేను చేస్తున్నాను, మా సార్ ఒకటి ఫ్యాన్స్ మాత్రమే క్లీన్ చేస్తున్నారు, మిగతాయి నేను చేస్తాను, మీరు చూసేయండి. ఓకేనా, వచ్చేయండి లోపలికి. మా ఇల్లు కొంచెం అంటే క్లీన్ చేస్తున్నాం కాబట్టి కొంచెం బాగోదు, మీరు భయపడొద్దండి. క్లీన్ చేసిన తర్వాత చాలా నీట్గా ఉంటుంది అనమాట. సో మా హనీ మిన్ని మేము వర్క్ చేసుకుంటుంటే వాళ్ళు స్నాక్స్ తింటున్నారు, లేదంటే మాకు వర్క్ చేయనియరు. సో వాళ్ళు అలా కూర్చున్నారనమాట. వాళ్ళని సోఫాలో లేదు కదా, మేము కొత్తగా గేట్ వేయించామన్నమాట. బయట కొంచెం ఫ్లవర్ లాగా వస్తుంది. అంటే ఇక్కడ దొంగలు పడుతున్నారండి మా ఫ్లోర్ లో, చెప్పులన్నీ తీసుకెళ్ళిపోయారనమాట. నాది మా సార్ది కొత్త చెప్పులే అండి, 1 వీక్ కూడా కాలేదు తీసుకెళ్ళిపోయారు. సో మా సార్ భయపడి ఇలా గేట్ వేయించేసారనమాట. మన సేఫ్టీకి వేయించుకుంటే బెటర్. మా సార్ వెళ్ళిపోయాక ఇలా లాక్ వేసేస్తూ ఉంటాము, కానీ ఎంతైనా భయం కదా అని అలా పెట్టేశారనమాట. నేను మీకు చెప్పాను కదా, ఇది ఉంది కదండి, దీంతో మనము మీకు ఇందాక చూపించలేదు కదా, కనిపించలేదు కదా మీకు.
ఇలాగ క్లీన్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు మా సార్ అని తీసుకొచ్చాం మేము. కానీ ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఏమైందంటే ఇదైతే ఓకే అండి, కానీ ఫ్యాన్ క్లీన్ చేయాలంటే ఇలా అవ్వట్లేదు అనమాట. అంటే మనం హ్యాండ్తో క్లీన్ చేయడం కన్నా ఇలా చేయడంలో అది నీట్గా అవ్వట్లేదు అనమాట. సో మనం ఫస్ట్ అయితే ఒక క్లాత్తో నీట్గా క్లీన్ చేసిన తర్వాత మనం ఏదైనా డస్ట్ ఇలా ఉంటే తుడుచుకుంటే బెటర్ అని నా ఫీలింగ్. మరి మీకేమనిపిస్తుందనే కామెంట్ చేయండి. ఎందుకంటే కొంచెం చూడండి డస్ట్, మేము ఇప్పుడు ఒక 15 డేస్ అయి ఉంటుంది మేము ఇలాగ క్లీన్ చేసి, మళ్ళీ ఈ విధంగా అయిపోయింది చూసారు కదా. అంటే మనం ఇల్లు కొనంగానే హ్యాపీ కాదండి, దాన్ని ఎలా మెయింటైన్ చేయాలనేది కూడా మనకు తెలిసి ఉండాలి. అలా అని నేను బాగా మెయింటైన్ చేస్తున్నాను అనట్లేదు, కానీ క్లీన్ చేస్తూ ఉండాలన్నమాట. అప్పుడే క్లీన్గా ఉంటుంది నీట్గా. ఇప్పుడైతే చాలా గబ్బుగా ఉంది మా ఇల్లు, క్లీన్ చేసిన తర్వాత నీట్గా ఉంటుంది. అప్పుడు ఇంకోసారి చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు మనం స్టార్ట్ చేసేద్దాం వర్క్. దీనికి చాలా లెంత్ ఉందండి, చాలా పెద్దదనమాట. 1 2 3 4 5 6 7 8 8 అనమాట. అంటే ఒక్కొక్క దానికి ఇంత లెంత్ ఉంటుందండి. అలా మనం జరుపుకోవచ్చు అనమాట. సో మనకి ఎంత హైట్లో కావాలనుకుంటే అంత హైట్లో మనం ఇలాగా జరుపుకోవచ్చు. ఈ హైట్ సరిపోతుంది నాకు ఇది సరిపోతుంది కాబట్టి ఇంత చాలు. ప్లస్ ఇది వచ్చేసి మనం ఇలా ఫోల్డ్ బెండ్ చేసుకోవచ్చు. ఎలా బెండ్ అవుతుంది ఇలా మామూలుగా ఇది ఇలా బెండ్ చేయడం నాకు తెలియలేదు, అందుకే మా సార్ని అడిగాను అనమాట. ఇలాగా బెండ్ చేస్తే అదే బెండ్ అయిపోతుంది. ఎలా ఫాల్ సీలింగ్ ఎలా క్లీన్ చేసుకోవాలంటే, ఇప్పుడు లోపల ఇలా కింద చూడండి ఇలా హోల్స్ లాగా ఉంది కదా, ఇది లోపలికని ఇలా పెట్టేయాలి మనము. ఇలా పెట్టేసి నీట్గా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నమాట. డస్ట్ వస్తుంది చూస్తున్నారా మీరు? ఇలాగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇక్కడ కూడా ఇలా కూడా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత డస్ట్ ఉందో, ఇలా డస్ట్ వస్తుంటుంది అనమాట. అయితే లోపల ఇంకా మనం లాడర్ ఉంటుంది కదా, అది ఎక్కి ఇంకా నీట్గా క్లీన్ చేయొచ్చు. ప్రజెంట్ అయితే మా ఇంట్లో లాడర్ లేదు, సో దీంతోనే క్లీన్ చేసేస్తున్నాము. లోపలికి ఇలా అని ఇలా తిప్పేయాలన్నమాట. చూడండి, చూసారా ఎంత డస్ట్ ఉందో. ఫాల్ సీలింగ్ వేయించుకుంటే ఇలాగే ఉంటుందండి. నీట్గా చేసుకోవాలి, లేదంటే మొత్తం డస్ట్ ఉంటుంది లోపల. చూడండి ఎంత డస్ట్ ఉందో చూసారా. అయితే అంత బూజేం లేదండి. నేను ఫస్ట్ బూజు దులుపుకుంటున్నాను. మీకు ఎక్కడైనా కనిపిస్తుందా?
అక్కడికి వెళ్ళిపోదాం మనం, ఓకేనా? చూడండి, ఈ పైన ఫ్యాన్ ఉంది కదా, ఫ్యాన్ క్లీన్ చేయడానికని క్లాత్ తీసుకున్నాము. ఇలాగా ఎందుకు ఇది వేస్ట్ క్లాత్ అన్నమాట. ఇది మా అమ్మ శారీ ఇలా పెట్టేశాము బెడ్ మీద, గలీజ్ అయిపోతుందని చెప్పేసి. సో నేను ఫస్ట్ ఇలా పెట్టేసిన తర్వాత బూజు దులిపేసినాక ఫాల్ సీలింగ్ కూడా క్లీన్ చేయాలి. ఫాల్ సీలింగ్ ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. నేను మీకు ఇందాక చూపించాను కదా, ఇలాగా ఫ్యాన్ క్లీన్ చేసుకోవాలి. మీరు కూడా ఎప్పుడైనా ఫ్యాన్ క్లీన్ చేస్తున్నప్పుడు కింద ఏదైనా క్లాత్, మనకి వేస్ట్ శారీస్ కానీ లేదంటే బెడ్షీట్స్ వేస్ట్ ఉంటాయి కదా, ఇలా పెట్టేసిన తర్వాత మనము ఇలాంటి క్లాత్, ఒక మెత్తటి క్లాత్ తో క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. ఒకటి మాత్రం ఏంటంటే వాటర్ పెట్టి క్లీన్ చేయొద్దండి, అప్పుడు ఫ్యాన్ అనేది పాడైపోతుంది అనమాట. ఫస్ట్ మనం డస్ట్ క్లీన్ చేసేసిన తర్వాత కోలింగ్ ఉంటుంది కదండి, ఆ స్ప్రే ఉంటుంది కదా, అదే మనం మిర్రర్స్ కానీ లేదంటే అవన్నీ క్లీన్ చేసుకుంటాం కదా, మిర్రర్స్, కబోర్డ్స్, ఆ స్ప్రే ఉంటుంది కదా, ఆ స్ప్రేతో కొంచెం ఇలా ప్రెస్ చేసేసి మనం క్లీన్ చేసేసామంటే నీట్గా ఉంటుంది. అంతేగాని వాటర్తో పెట్టామంటే ఫ్యాన్ మొత్తం పాడైపోతుందండి. కొత్త ఫ్యాన్ కదా, మీకు కూడా యూజ్ అవుతుందని నేను చెప్తున్నాను. ఇప్పుడు క్లీన్ చేసేస్తాను. చాలా డస్ట్ పడింది అనమాట. సో ఇది కూడా క్లాత్ తీసుకొని, చిన్న క్లాత్ తీసుకొని ఇలాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవాలి. మాకు ఇక్కడ కూర్చోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ కూర్చొని ఏదైనా మూవీస్ చూస్తూ ఉంటాం మేము, స్నాక్స్ తింటూ ఉంటాం నైట్ టైంలో. అలాగే మా పిల్లలు కూడా ఇద్దరు ఇక్కడ ఆడుకుంటారు. ఇది చాలా బాగుందండి. ఇక్కడ నుంచి సీనరీ చూస్తే చాలా బాగుంటుందండి. మీకు ఆల్రెడీ నేను హోమ్ టూర్ లో చూపించాను కదా. ఇక్కడ ఇలాగా అన్ని క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఇదంతా నేను క్లీన్ చేసేస్తున్నాను, ఓకేనా? కబోర్డ్స్ చూడండి, నేను వీక్లీ 1 టైమ్స్ క్లీన్ చేసేస్తుంటాను అనమాట. స్ప్రే కొట్టేసి క్లీన్ చేస్తూ ఉంటాను కాబట్టి నేను దీన్ని అంతగా చేయాల్సిన అవసరం లేదు, నార్మల్గా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది కాబట్టి ఇది కూడా చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్లవర్స్ అండి. ఈ ఫ్లవర్స్ అన్ని పైన పెట్టాం కదా. ఈ వాచ్ చూసారా, మా పాత ఇంట్లో వాచ్ అనమాట. అది బెడ్రూమ్ లో యూజ్ అవుతుందని ఇలా పెట్టేశాము. మేము కొత్త వాచ్ కొనుక్కున్నాం కదా. సో వీటిని కూడా ఇలా ఎలా క్లీన్ చేసుకోవాలంటే స్ప్రే ఉంటుంది కదండి, స్ప్రే బాటిల్లో కొంచెం వాటర్ పోసేసి ఇలా స్ప్రే చేసేసామంటే ఇది కూడా క్లీన్ అయిపోతుంది. దీన్ని మనం వాటర్లో పెట్టి క్లీన్ చేయాల్సిన అవసరం లేదు, అది గుర్తుపెట్టుకోండి. చాలా మంది ఏం చేస్తారంటే వాటర్ పోసేసి బకెట్లో అందులో ఈ చెట్లు పెట్టేస్తూ ఉంటారనమాట. అలా క్లీన్ అయిపోతూ ఉంటుంది. అలా అవసరం లేదండి. స్ప్రే బాటిల్లో ఇలా స్ప్రే కొట్టేసామంటే క్లీన్ అయిపోతుంది. క్లీన్ చేసేస్తున్నాను అనమాట.
హాల్ అయిపోయింది, అలాగే బెడ్రూమ్ అయిపోయింది, పక్కన బెడ్రూమ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు నేను కిచెన్ క్లీన్ చేస్తున్నాను అనమాట. కిచెన్లో నేను అప్పుడప్పుడు ఫ్రిడ్జ్ వీక్లీ 1 టైము ఫ్రిడ్జ్ కానీ ఈ కబోర్డ్స్ కానీ అన్నీ క్లీన్ చేసేస్తూ ఉంటాను. కానీ ఈ చిమ్నీ మాత్రం లాస్ట్ మంత్ క్లీన్ చేశాను అనమాట, లేదంటే డస్ట్ పడిపోతూ ఉంటుంది. దీన్ని కూడా సపరేట్గా మనం స్ప్రే కొనాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కొత్తగా స్ప్రేలు వస్తున్నాయి, బట్ అవన్నీ కొనాల్సిన అవసరం లేదండి. మనం ఫస్ట్ నీట్గా డస్ట్ పోయిన తర్వాత ఏంటంటే, నేనైతే ఎలా క్లీన్ చేస్తానంటే ఇలా ఉంటుంది కదా, ఇలా స్ప్రే చేసేస్తాను ఫస్ట్. ఇలా స్ప్రే చేసేసి ఇలా నీట్గా క్లీన్ చేసేస్తాను అనమాట. 2 మినిట్స్ తర్వాత ఇలాగ నేను కబోర్డ్స్ అన్ని క్లీన్ చేసేస్తూ ఉంటాను. అయితే వీటి కోసం అని సపరేట్గా వస్తున్నాయండి లిక్విడ్స్, బట్ నేను అది ఎప్పుడు వాడలేదు. కానీ ఒకసారి ఒకటి కొన్నాను, అది అంతగా నాకు నచ్చలేదు. ఎందుకంటే పౌడర్ లాగా ఒక లిక్విడ్ లాగా వస్తుంది అనమాట. స్మెల్ అయితే చాలా ఎక్కువగా వస్తుంది. సో నేను అది యూజ్ చేయట్లేదు అనమాట. మనం ఇప్పుడు ఇది ఉంది కదండి, దీన్ని కూడా నేను ఇదే వాడతాను. ఫస్ట్ అయితే మంత్లీ ఒకసారి క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఫస్ట్ మనం డస్ట్ ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదండి, అప్పుడు ఇలా స్ప్రే కొట్టేసి మనం ఇలా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. దీనికి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. అలాగే ఇది కూడా మేము ఇప్పుడు టిఫిన్ చేసేసాం కదా, ఇంకా నీట్గా క్లీన్ ఏం చేయలేదు. అది కూడా ఇప్పుడు లంచ్ చేస్తాం కదా, అప్పుడు చేస్తామన్నమాట. ఇది కూడా నేను దీని మీద అంతగా రుద్దాల్సిన అవసరం లేదు, నీట్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటాను కాబట్టి క్లీన్గానే ఉంటుంది. ఇంకొచ్చేస్తే మా కబోర్డ్స్ లోపల ఇంకా ఇవన్నీ తీసి క్లీన్ చేయాలి, అది నేను మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే నేను ఇవన్నీ కబోర్డ్స్ అన్ని క్లీన్ చేసేసుకుంటాను. ఆ తర్వాత మీకు లోపల ఎలా క్లీన్ చేసుకుంటానో చూపించేస్తాను, ఓకేనా? వీటిని మనం ఎక్కువగా క్లీన్ చేయాల్సిన అవసరం లేదు, ఇలా ఇలా తులిపేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం వేరే ఏదైనా పెడితే ఇలా మచ్చలు పడిపోతున్నాయండి, ఆయిల్ మచ్చలు పడిపోతున్నాయి అనమాట. నేను ఒకసారి ఇలా క్లాత్తో క్లీన్ చేశాను, సో మచ్చలు పడిపోతున్నాయి కాబట్టి ఇలాంటిది ఒకటి తీసుకొని ఇలా ఇలా మనం డస్ట్ క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది, ఈజీగా క్లీన్ అయిపోతుంది. దీని మీద స్ప్రే అట్లాంటివి ఏం కొట్టనవసరం లేదు. నేనైతే ఇలా క్లీన్ చేసుకుంటాను. మరి మీ ఇంట్లో మీరు ఎలా క్లీన్ చేసుకుంటారని నాకు కామెంట్ చేయండి. ఈ విండోస్ అండి, ఈ విండోస్ కూడా చాలా డస్ట్ పడుతుంది, ఎందుకంటే పక్కనే రోడ్డు ఉంది కాబట్టి డస్ట్ ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. సో ఈ క్లాత్ బనియన్ క్లాత్ కాబట్టి, మెత్తటి క్లాత్ కాబట్టి దీనికి కొంచెం వాటర్ లాగా పెట్టేసి మనం ఫస్ట్ డస్ట్ క్లీన్ చేసుకోవాలి. డస్ట్ మీదే మనం వాటర్ క్లాత్ పెట్టామనుకోండి, అది అలాగా కనిపించేస్తూ ఉంటుంది అనమాట. సో ఫస్ట్ వాటర్ పెట్టకుండానే నార్మల్ క్లాత్తోనే మనము ఇలాగ డస్ట్ అంతా క్లీన్ చేసుకోవాలి.
ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత కొంచెం తడి క్లాత్ లాగా పెట్టేసి అప్పుడు ఇలా నీట్గా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇదంతా నేను అలాగే క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఇది మాత్రం నేను వీక్లీ ఒకసారి ఏం చెయ్యను, మంత్లీ అలాగా సండే ఆర్ సాటర్డే మా సార్ ఇంట్లో ఉన్నప్పుడు చేసుకుంటాను అనమాట. ఈ విధంగా ఇది కూడా అంతే. ఇప్పుడు నేను పైన కింద అంతా పైన అంతా క్లీన్ చేసేసాం అనమాట. ఇప్పుడు ఇక్కడ కింద ప్లాట్ఫామ్ క్లీన్ చేస్తున్నాను. ఇలా రోజు మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి చాలా ఈజీగా అయిపోతుంది అనమాట వర్క్. కానీ మనం నార్మల్గా అలా వదిలేసామనుకోండి అది క్లీన్ అవ్వదండి. తర్వాత మనం చేయాలనుకున్నా అది క్లీన్ అవ్వదన్నమాట. సో ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడమే బెటర్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏంటంటే మనము స్టవ్ని క్లీన్ చేసేటప్పుడు ఏంటంటే వాటర్తో ఇలా రుద్దేస్తూ ఉంటారనమాట. ఎలా అంటే చేసేసి ఈ క్లాత్తో ఇలాగా కొంచెం స్ప్రే కొట్టేసి ఇలా క్లీన్ చేసేస్తూ ఉంటాను కదా. అలా కాకుండా ఇప్పుడు కొత్తగా ఇది వచ్చిందనమాట. ఇది చాలా బాగుంది. దీంట్లో 4 పీసెస్ వస్తాయండి. ఇందులోంచి ఒకటి మనం తీసేసి డస్టర్ లాగా అనమాట, ఇలాగా డస్టర్ లాగా ఉంటుంది. ఇలా 4 పీసెస్లో నుంచి ఒక పీస్ ఇలా తీసుకొని మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇది క్లీన్ చేసుకోవచ్చు. ఇంతకుముందు ఇది స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ఇలా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేస్తూ ఉంటాము, అది కూడా ఓకే. బట్ ఇది ఇంకా చాలా నీట్గా క్లీన్ అవుతుంది, చాలా రోజుల వరకు వస్తుంది అనమాట. దీంతో నేను క్లీన్ చేస్తూ ఉంటాను.
చూడండి, ఇక్కడ ఇలా ఇలా పెట్టేసిన తర్వాత నేను ఇందాక మీకు క్లాత్తో క్లీన్ చేసి చూపించాను కదా, ఇది వాడచ్చు మనం. ఇలా వాడేస్తే చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. కబోర్డ్స్కి చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది. ఇలాగా అన్నీ నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. బాగుంది కదా. అలాగే ఫ్రిడ్జ్ కూడా ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది.
స్విచ్ బోర్డులు ఉన్నాయి కదండి, వీటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో, ఎంత డస్ట్ ఉందన్నమాట. ఎంత నీట్గా క్లీన్ అయిపోతుంది చూసారు కదా. మీకు కూడా కావాలనుకుంటున్నారా? అయితే లింక్ని కామెంట్ చేయండి, నేను మీకు లింక్ పంపిస్తాను, మీరు తీసుకోవచ్చు అనమాట. నేను ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. ఇది మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకోవచ్చు మనం. ఇలా క్లీన్ చేసుకుంటే వైట్గా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఏంది స్పీడ్ ఉంటుంది కదా.
ఇది ఇందులో కొంచెం వాటర్ పోసి నేను లిక్విడ్ చేసుకున్నాను అనమాట. ఇది ప్యూర్ లిక్విడ్ కాదు, మామూలు బాటిల్లోంచి ఇలాగ ఒక బాటిల్ ఉంటుంది కదా, దీంట్లోంచి కొంచెం పోసేసి అందులో వాటర్ పోసేసాను అనమాట. ఇలాగా అంటే ఇందులో వాటర్ ఉంది, లిక్విడ్ ఉంది కాబట్టి ప్యూర్ లిక్విడ్ పెట్టకండి, ఎందుకంటే నురుగు అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి కొంచెం లిక్విడ్ పెట్టాను కాబట్టి ఇది కొంచెం పెట్టేయండి ఇలాగా. దీని మీద కొంచెం వాటర్ కూడా ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది లోపల అబ్జర్వ్ చేసుకుంది అనమాట. చూసారు కదా, కొంచెం లిక్విడ్ పెట్టాను, అలాగే వాటర్ పోసాను కదా, పోసిన తర్వాత ఇది లోపల అబ్జర్వ్ చేసుకుంది. అదేనండి మనము బోర్డుకి డస్ట్ ఉంటుంది కదా, ఆ విధంగా ఉంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఇలా క్లీన్ చేసుకోవాలి. చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. నేను ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అనమాట. మీకు ఒకవేళ కావాలనుకుంటే నేను లింక్ అని కామెంట్ చేయండి, లింక్ పంపించేస్తాను. ఈ విధంగా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. దీన్ని అలాగని ఇలాగా మళ్ళీ వాటర్ చూడండి కనిపిస్తుందా, చూసారా, ఇలా వాటర్ కూడా వచ్చేస్తుంది అనమాట. అలాగే దీని మీద ఇది ఉంటుంది చూడండి, చాలా నీట్గా క్లీన్ అవుతుంది అనమాట. చాలా బాగా ఈజీగా వాటర్ అనేది అందులో అబ్జర్వ్ అయిపోయి నీట్గా క్లీన్ అయిపోతుంది. ఒక కిచెన్లోకే కాదండి, ఫ్యాన్ స్విచ్చెస్ ఉంటాయి కదా, ఫ్యాన్ స్విచ్చెస్ కూడా క్లీన్ చేసుకోవచ్చు మనం. చూడండి ఇక్కడ అంత డస్ట్ లాగా వచ్చిందనమాట. ఇది కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇందాక మీకు నేను స్ప్రేతో ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించాను కదండి, అందుకనే ఇప్పుడు లిక్విడ్తో ఎలా క్లీన్ చేసుకోవాలనేది లిక్విడ్ పోసి నేను మీకు చూపించాను కదా, అలా క్లీన్ చేసుకోవాలన్నమాట. చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. డస్ట్ చూడండి ఎంత వచ్చిందో, ఆ విధంగా క్లీన్ చేసేసుకుంటే నీట్గా ఉంటుందండి. మీరు కూడా అలా ట్రై చేయండి, ఓకేనా. ఇప్పుడు మా ఇల్లు అంతా క్లీన్ అయిపోయిందండి. క్లీన్ అయిపోయిన తర్వాత వీడియో అనమాట ఇది. ఇది క్లీన్ మొత్తం చేయడానికి మాకు 2 అవర్స్ పట్టిందండి. 2 అవర్స్ 2.5 అవర్స్ పట్టిందనమాట. అంటే అంత త్వరగా ఎందుకు అయిపోయిందని అంటే నేను మంత్లీ కానీ లేదంటే వీక్లీ వీక్లీ ఇలాగా క్లీన్ చేస్తూ ఉంటాము. ఫాల్ సీలింగ్ అలాగే ఫ్యాన్ మాత్రం మంత్లీ ఒకసారి చేస్తామన్నమాట. ఎందుకంటే మా సార్ ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే. నేను కబోర్డ్స్ అవి చిన్న చిన్న ఐటమ్స్ అవన్నీ ఉంటాయి కదండి, అవి మాత్రం నేను వీక్లీ క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం ఇల్లు కొనంగానే సరిపోదు కదండి, నీట్గా ఉంచుకోవాలి కాబట్టి అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. హెల్పర్ ఉన్నారని చెప్పాను కదా, తను చేయాల్సింది తను చేస్తారు, బట్ నేను చేయాల్సింది నేను చేస్తూ ఉంటాను అనమాట. బయట పక్కనే రోడ్ ఉంటుంది కదండి, సో దాని ద్వారా డస్ట్ ఎక్కువగా పడుతూ ఉంటుంది కాబట్టి నేను వీక్లీ క్లీన్ చేస్తూ ఉంటాను. సో త్వరగా అయిపోయింది అనమాట. ఇక్కడ గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్ కూడా నీట్గా క్లీన్ చేసేసాము. ఇక్కడ హాల్లో బాల్కనీ దగ్గర ఇదంతా పెట్టారు కదా రాడ్ లాగా, అదంతా డస్ట్తో ఉందన్నమాట. అది కూడా నీట్గా క్లీన్ చేసేసాం మేము. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసాం. క్లీన్ ఎలా చేసుకోవాలో కూడా మీకు చెప్పాను కదండి. ఇలా క్లీన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కిచెన్లో నీకు మీకు చెప్పాను కదా నేను, డ్రా ఓపెన్ చేసిన తర్వాత లోపల బౌల్స్ పెట్టుకుంటాం కదా, అక్కడ కూడా ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపించాలనుకున్నాను. బట్ ఇప్పటికే చాలా టైం అయిపోయిందండి, లంచ్ టైం అయిపోయింది. పిల్లలు కూడా లంచ్ అడుగుతున్నారు. సో నేను పైన రైస్ పెట్టేశాను, చూసారు కదా. ఇక్కడ విండో కూడా చాలా డస్ట్ వచ్చేసింది అనమాట. సో విండో కూడా నీట్గా క్లీన్ చేసేసాము. పక్కనే రోడ్డు ఉంది కదా, సో డస్ట్ ఎక్కువగా వస్తూ ఉంటుంది మా ఇంట్లోకి, అందుకే అప్పుడప్పుడు నేను క్లీన్ చేస్తూ ఉంటాను. మీరు కూడా మీ ఇంట్లో అప్పుడప్పుడు మీకు టైం ఉన్నప్పుడు ఇలా క్లీన్ చేసేసుకుంటే మనకి ఇలా పండగలప్పుడు ఎక్కువ టైం పట్టకుండా త్వరగా క్లీన్ అయిపోతుంది అనమాట. మనకి ఎక్కువ ఇబ్బంది ఉండదు. ఒకేసారి చేసామంటే డస్ట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే డస్ట్ పడడం వల్ల మనకి జలుబు దగ్గు కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో అది అబ్జర్వ్ చేసుకోండి, అప్పుడప్పుడు క్లీన్ చేసుకోండి అనమాట. చూసారు కదా, మా ఈ వీడియో మీకు నచ్చిందా, మా ఇల్లు నచ్చిందా అనేది కామెంట్ చేయండి. అలాగే ఇది చిన్న బెడ్రూమ్ అండి. ఇది నేను మీకు ఎక్కువగా చూపించాను, ఎందుకంటే మేము ఎక్కువగా వాడాం. ఇది మా సార్ స్టడీ రూమ్ లాగా వాడుతూ ఉంటారండి, అందుకని మా సారే ఎక్కువ వాడుతూ ఉంటారు, మేము రామన్నమాట. చూసారు కదా మా ఇల్లు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ చేయండి.